అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, ఈరోజు అంబటి రాంబాబు కావచ్చు, అసలు మా కార్యకర్తే కాదు, సత్తెనపల్లిలో మాకు ఘన విజయమైంది, మా యొక్క బ్రహ్మాండంగా యాత్రని సక్సెస్ చేసుకొని అంటున్నారు, మాట్లాడుతున్నారు. అసలు వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, ముఖ్యమంత్రులకి ఆఖరికి మతి దొబ్బింది వాళ్ళకి. ఇక్కడ చూడండి, ఆ కార్యకర్త వాళ్ళ నాయకుడు బండి తల మీద ఎక్కి పోతా ఉన్న తొక్కించుకొని పోయినా ఏ విధంగా చేశారు, ఏ విధంగా అతన్ని ఆ కుటుంబానికి కడుపు కోత ఏ విధంగా మిగిలిచినారో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి మేము సూటిగా హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆ యొక్క కుటుంబానికి తీవ్ర అన్యాయం చేసింది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి కానీ నిన్న మొన్న మాట్లాడాడు. అంటే ప్రజల ప్రాణాలంటే ఆఖరికి గొర్రెలు మేకలతో సమానంగా ఏ విధంగా గంగమ్మ జాతరలకి ఏ విధంగా బలిస్తామో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నరకాలని మాట్లాడటం ఇది బాధాకరం. ఇది వైఎస్ఆర్ పార్టీకి పరాకాష్ఠ అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి ఇప్పుడు అంబటి రాంబాబు గారు నిన్న ప్రెస్ మీట్లు కానీ ఈరోజు ప్రెస్ మీట్లలో మాకు ఎక్కడికైనా అనుమతి వేయలేదు, మేమైతే సక్సెస్ చేసుకున్నాం అని చెప్తున్నారు. అసలు బుద్ధి జ్ఞానం ఉండేవాళ్ళు, మనసు అని ఉండేవాళ్ళు, మానవత్వం ఉండేవాళ్ళు, రాజకీయం ఉండే వ్యక్తులవుతే, రాజ్యాంగం గౌరవించే వ్యక్తులవుతే, మీకు పర్మిషన్ అనుమతి అయిపోతే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాడు. అంబటి రాంబాబు ఒక్కచూరు గుర్తుపెట్టుకోండి, తాడేపల్లి ప్యాలెస్ నుంచి పర్మిషన్ అనేది లేకపోతే, అనుమతులు అనేది లేకపోతే తాడేపల్లి గేటు కూడా బయటికి దాటలేడు జగన్మోహన్ రెడ్డి. అంబటి రాంబాబు గుర్తుపెట్టుకోండి.
మీ యొక్క మాట కచ్చిపూరి రాజకీయాలు, అవకాశ రాజకీయాలు చేసేది కూటమి ప్రభుత్వం కాదు. ప్రజల పక్షాన రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కల్పించిన ఏ విధంగా ముందుకు ప్రభుత్వాలు నడవాలి, ప్రతిపక్ష పార్టీకి ఏ విధంగా పేర్చిగా వదిలిపెట్టాలి అని యొక్క ఆలోచనతో కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నది. గుర్తుపెట్టుకొని మాట్లాడండి. వేల మంది మరి ఆ విధంగా కార్యకర్తలు వచ్చి మద్యాన్ని సేవించి అక్కడ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి కారు పైన ఎగిరి ఏ విధంగా గంతులేశారు. ఆడేదన్నా కానీ వాడు ఒక మరి కటౌట్ ఇది ఎత్తుకొని బ్యానరు ఫోటో ఎత్తుకొని ఎగరతా ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉన్నాడు. అది కానీ ఏదైనా చేయి జారి పడున్నా అది తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇతని గాయాన్ని చేశాను కూడా అది కూడా రాజకీయాలు చేసేవాళ్ళు. కాకపోతే అది జారలేదు, అది పడలేదు. కాబట్టి అది కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే నా మీద కసిగట్టి నా మీద దాడి చేసినారని అది కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆ మాట చెప్తున్నానంటే విజయవాడలో క్యాంపెయిన్లో చూసాం. ఆ రోజు ఆనాడు మరి మంత్రి, మాజీ మంత్రి ఆ రోజు కొబ్బరి చిప్పలో ఎల్లంపల్లి శ్రీనివాసులు గారు అక్కడ కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి కార్యకర్తల వల్ల ఉన్న ప్రజల్ని జనాల కోసం తీసుకొచ్చి వాళ్ళు రాళ్ళు వేసినారని ఆ రోజు ఆయన కేసే గజ.